చరిత్రలో ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు మదీనాకు వెళ్ళిన తర్వాత యూదులతో చాలా ఎక్కువగా సమస్యలు ఉండేవి. కారణము, యూదులు ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారిని గుర్తుపట్టినప్పటికీ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి వ్యతిరేకతలో అన్ని ప్రయత్నాలు చేశారు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారిపై పద్దెనిమిది సార్లు దాడి జరిగింది ఆయన్ని చంపాలని చెప్పి. యూదుల ప్రయత్నాలు ఏమీ కూడా సాగలేదు. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా రసూల్ నబీ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి సంరక్షణ బాధ్యత తీసుకున్నాడు. వల్లాహు యాసిముక మినన్ నాస్, ప్రజల బారి నుండి అల్లాహ్ నిన్ను కాపాడుతాడు ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం అని అల్లాహ్ అన్నాడు. యూదులలో ప్రముఖమైన మూడు తెగలు ఉండేవి, బను ఖైన్కా, బను నజీర్, బను ఖురైజా. దీన్ని మనము గుర్తించుకుంటే, గుర్తుపెట్టుకుంటే మదీనా యొక్క మొత్తం చరిత్ర చాలా ఈజీగా అర్థమవుతుంది. బను ఖైన్కా వీరు సుమారుగా ఏడు వందల మంది సైన్యం ఉన్నటువంటి ఒక బలమైన కోటతో ఉన్న యూదుల ఒక తెగ అది. బను నజీర్ వీరి దగ్గర కూడా ఒక వెయ్యి మంది సైన్యం ఉన్నారు. వీరు కూడా ఒక కోట కలిగి ఉండేవారు. బను ఖురైజా వీరు కూడా సుమారుగా వెయ్యి మంది సైన్యం ఉన్నటువంటి ఒక తెగ. ఈ మూడు తెగల దగ్గర బలమైనటువంటి యుద్ధ సామగ్రి ఉండేది. ఈ మూడు తెగలు చుట్టుప్రక్కల అరబ్ చుట్టుప్రక్కల తమ యొక్క టీవీ, తమ యొక్క రోబ్, తమ యొక్క బలాన్ని వారు చూపించారు. ధనవంతులు కూడా, పెద్ద వ్యాపారస్తులు. యూదుల్లో ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు మదీనా వచ్చిన తర్వాత వారికి అసూయ ద్వేషము ప్రారంభమైపోయింది. అప్పటి వరకు వారిదే సాగేది. ఇప్పుడు ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వచ్చారు, ఆయన మాటే సాగుతుంది, ఆయన పెద్దరికం సాగుతుంది, అందరూ ఆయన మాటే వింటున్నారు, ఆయన్నే గౌరవిస్తున్నారు, ఆయన వెనుక పరుగులు తీస్తున్నారు, ప్రతి సమస్యకు ఆయన దగ్గరికి వెళ్తున్నారు. ఇదొక పెద్ద సమస్య మాకు, ఈయనను తీసేయాలి, ఈయనను లేపేస్తే, ఈయన్ని తీసేస్తే మా సమస్య దూరం అవుతుంది అని చెప్పి వారి ఆలోచన. అందుకే అల్లాహ్ సుబ్హానహు వ తఆలా కూడా అన్నాడు, వారు విశ్వసించకపోవడానికి గల కారణము వారిలో అసూయ ఉంది. వారు గుర్తుపట్టారు ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారికి, కానీ అసూయ కారణంగా విశ్వసించలేదు.
ఈలోపు బదర్ యుద్ధం స్టార్ట్ అయింది. యూదులందరూ కూడా పండగ చేసుకున్నారు, బదర్ యుద్ధంలో ముస్లింలు సమాప్తమైపోతారు అని చెప్పి. కానీ గొప్ప విజయం అల్లా ఇచ్చాడు. ఆ విజయాన్ని చూసి వారు భరించలేకపోయారు. ఎంత మహా విజయమా, ఎంతమంది ఖైదీలు దొరికారా, డెబ్బై మంది ఖైదీలు. వీరు వెళ్ళేదే మూడు వందల పదముగ్గురు మంది, వారు వెయ్యి మంది, వీళ్ళు గెలిచారా? వాళ్ళకి ఎక్కడ లేనటువంటి అసూయ ఇంకా పెరిగిపోయింది. ఆ తర్వాత ఇక ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి గురించి రకరకాల మాటలు చెప్పటము, ముస్లింలపై రెచ్చిపోవటము స్టార్ట్ చేయటం స్టార్ట్ చేశారు, ప్రారంభించారు. అందులో ఒక సంఘటన జరిగింది. బను ఖైనుకా యొక్క వాడలో ఒక సంత జరుగుతున్నప్పుడు ఒక స్త్రీ, ఒక ముస్లిం అమ్మాయి తన యొక్క పాలు అమ్మటానికని పాల వ్యాపారం కోసం వెళ్ళింది. పాలు అమ్మకం అయిపోయింది. అయిపోయిన తర్వాత ఒక యూదుని షాప్ దగ్గరికి, బంగారం కొట్టు దగ్గరికి వెళ్ళి తన నగలను రిపేర్ చేయించడానికి వెళ్ళింది. వెళ్తే ఆ బంగారం కొట్టోడు యూదుడు, నీ నికాబు ఇప్పు అన్నాడు. ఎందుకు ఇప్పాలి, నా పని కోసం నేను వచ్చాను, నికాబ్ ఇప్పడానికి రాలేదు అని సూటిగా సమాధానం చెప్పింది. వారందరూ ఎలాగైనా ఈమె నికాబ్ ఇప్పించాలి అని అక్కడ యూదులు చాలామంది కూర్చొని ఉన్నారు. ఆమె కూర్చొన్నది, ఆమె పని జరుగుతుంది. ఈలోపు వెనక నుంచి ఎవరో ఆమె ఆమె యొక్క బట్టను పైన కట్టేశారు. పనంత అయిన తర్వాత లెగిసి నిల్చుంది. వెనక బట్ట పైన కట్టేయడం అది ఆమె గుర్తించలేదు, గమనించలేదు. లేగి నిలబడగానే వెనక ఓపెన్ అయిపోయింది, బహిర్గతం అయిపోయింది. ఆమె పెద్ద కేకలు వేసింది. అక్కడే ఒక అన్సారీ ఉన్నాడు. ఆ అన్సారీ యూదుని పట్టుకొని కొట్టాడు. యూదులందరూ వచ్చి అన్సారిని షహీద్ చేశారు. ఈలోపు యూదుల ఒక సైన్యం బయలుదేరి వచ్చేసింది, అన్సార్లో ఒక సైన్యం బయలుదేరి వచ్చింది. ఇద్దరి మధ్య గొడవ ప్రారంభమైపోయింది. కానీ కొంతమంది వచ్చి సమస్యను పరిష్కరించారు. పరిష్కరించినప్పటికీ యూదులు ఏమన్నారంటే, మొహమ్మద్ ఆ ముష్రికులు, ఖురైషులు, అనామకులు, మూర్ఖులు, వారితో కాదు యుద్ధం చేయటము, మాతో చేస్తే చూపిస్తాము అని అన్నారు యూదులు. ముహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం హంజా రజీ అల్లాహుకి కమాండర్ చీఫ్ చేసి సైన్యం ఇచ్చి యూదుల యొక్క బను ఖైన్కా కోటపై పంపించారు. పదిహేను రోజులు అక్కడే వేచున్నారు. ఈ పిరికి వారు కోటలోనే ఉండిపోయారు, కానీ బయటికి రాలేకపోయారు. పదిహేను రోజులు వేచి ఉన్నారు. అల్లా సుబ్హానహు వతఆలా అందుకే ఖురాన్లో అంటున్నాడు, వై యుకాతిలుహుం యవల్లుకుముల్ అద్బార సుమ్మ లా యున్సరూన్. యూదులు ఎంత పెరిగివారంటే ధైర్యంతో వారితో పోరాడినట్టయితే వారు వీపులు తిప్పుకొని పారిపోతారు అని అల్లా ఖురాన్లో అంటున్నాడు సూరా ఆల్ ఇమ్రాన్లో.
పదిహేను రోజుల తర్వాత అబ్దుల్లా బిన్ ఉబై వచ్చాడు. ఎవరు అబ్దుల్లా బిన్ ఉబై? మొత్తం మదీనా వాసులందరూ వాడికి నాయకుని కిరీటము తొలగించడానికి చూస్తే ఆ సమయంలో ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం మదీనా వచ్చారు. వాడి నాయకత్వం పోయింది అబ్దుల్లా బిన్ ఉబై. వాడికి కూడా పగ ఉంది ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గురించి, కానీ వాడు నామకరణానికి ఇస్లాం తీసుకున్నాడు. వంచకుడు, వాళ్ళ వంచన ఉండేది, వంచకుల నాయకుడు అబ్దుల్లా బిన్ ఉబై. వాడు వచ్చి ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం కాళ్ళు పట్టేసుకున్నాడు. పట్టేసుకొని, ఓ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం, మీరు బను ఖైన్కాకి జీవితం లైఫ్ ఇవ్వండి, వాళ్ళని చంపకండి. ఏడు వందల మంది సైన్యాన్ని మీరు ఒకవేళ చంపేస్తే ఇది చాలా నష్టం అవుతుంది. ఎందుకంటే వాళ్ళు లొంగిపోయారు. ఇంకా కోటలో ఉన్న ఏడు వందల సైన్యము లొంగిపోయారు. ఆ కాలములో లొంగిపోయినటువంటి సైన్యానికి మరణశిక్ష ఉండేది. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం కాళ్ళు పట్టుకొని బ్రతిమలాడటం స్టార్ట్ చేశాడు. విడిచిపెట్టు, నువ్వు విడిచిపెట్టు అంటే నేను విడిచిపెట్టాను. మీరు ఎప్పటి వరకైతే బను ఖైన్కాని నేను ప్రాణాలు ఇస్తున్నాను అని అంటారో అప్పటి వరకు విడిచిపెట్టు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం అన్నారు, సరే వారిని నేను బహిష్కరిస్తున్నాను, ఇక్కడ ఉండటానికి వీలు లేదు, వారి తమ కోటను ఖాళీ చేసి వెళ్ళిపోవాలి, మదీనా ఖాళీ చేసి వెళ్ళిపోవాలి. దాన్ని వారు ఒప్పుకున్నారు. ఏడు వందల మంది మొత్తం బను ఖైన్కా అందరూ కూడా అక్కడి నుంచి బయలుదేరి ఖైబర్కి వెళ్ళిపోయారు, బహిష్కరించబడ్డారు. చూడండి, ఒక్క ముస్లిం అమ్మాయిపై చేసినటువంటి ఈ కుట్రకు ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఎంతవరకు వెళ్ళారు, విడిచిపెట్టలేదు, ఎంతవరకు వెళ్ళారు. అన్యాయంగా అక్రమంగా వారు ప్రవర్తిస్తున్నటువంటి ప్రవక్తని ప్రవర్తనని సూటిగా సరైన సమాధానం ఇచ్చారు ఆ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం. ఆ అమ్మాయి నేరం ఏమైనా ఉందా? వీళ్ళ కుట్ర చూడండి ఎలా ఉందో. ఏదో ఒకటి రెచ్చగొట్టాలని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లంపై ఇలాంటి కుట్రలు చేసేవారు స్వయంగా వారే గోతులో పడేవారు. యూదులు అప్పటి నుంచి చేస్తున్నారు కుట్రలు, వారు తమ గోతులోనే పడతారు. కానీ విశ్వాసులతో అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అంటున్నారు, వలా తహిను వలా తహజను వఅంతుముల్ ఆలౌన ఇన్ కుంతుం ముమినీన్. మీరు భయపడకండి, బెంగ పెట్టుకోకండి, మీరే గనక విశ్వాసులైతే విజయం మీదే. కానీ ముస్లింలు విశ్వాసులు ఎక్కడున్నారు? ముష్రికులుగా ఉన్నారు. ముస్లింలే గనక విశ్వాసులుగా ఉంటే భయము అక్కర్లేదంటున్నాడు, బెంగ అక్కర్లేదంటున్నాడు అల్లాహ్ సుబ్హానహు వ తఆలా. విజయం మీదే అని అల్లాహ్ అంటున్నాడు. అల్లాహ్తో దువా చేస్తున్న ముగిస్తున్న అల్లాహ్ ఖురాన్ మరియు హదీస్ రెండు చదువుతూ వాటిని ఆచరిస్తూ ఆ విషయాలని తెలియని వారి వరకు అందించే భాగ్యాన్ని ప్రసాదించుగాక. రబ్బనా తఖబ్బల్ మిన్నా ఇన్నక అంతస్ సమీఉల్ అలీమ్ వతుబ్ అలైనా ఇన్నక అంతత్ తవ్వాబుర్ రహీమ్. సుబ్హాన రబ్బిక రబ్బిల్ ఇజ్జతి అమ్మా యసిఫూన్ వ సలామున్ అలల్ ముర్సలీన్ వల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్ బిరహ్మతిక యా అర్హమర్ రాహిమీన్.